అందరికీ నమస్కారం అండి. తిరుపతి గ్రామశక్తి గంగమ్మ తల్లి జాతర సందర్భంగా ఆ గంగమ్మ తల్లి చరిత్ర గురించి తెలుసుకుందాము. హిందూ పురాణాల ప్రకారం వెంకన్న చెల్లెమ్మ గంగమ్మ అని అంటారు. ప్రతి ఏటా తిరుపతి గ్రామదేవత గంగమ్మ జాతర ఘనంగా నిర్వహిస్తారు. ఏడు రోజుల పాటు రోజుకో వేషంలో గ్రామదేవతకు భక్తులందరూ ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఏడాది మే పద్నాలుగవ తేదీ అర్ధరాత్రి నుంచి మే ఇరవై ఒకటి తేదీ వరకు గంగమ్మ జాతర వేడుకలు ఘనంగా జరుగుతాయి. గంగమ్మ జాతరను తిరుపతి పొలిమేర్లలోని అవిలాల నుంచి కైకాల కుల పెద్దలు చాటింపుతో గంగమ్మ జాతర ప్రారంభమవుతుంది. ఈ జాతరలో భాగంగా ఉదయం అమ్మవారి విశ్వరూప స్తూపానికి పసుపు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకం నిర్వహిస్తారు. అనంతరం అమ్మవారికి పసుపుతో అలంకరించి భక్తులు సమర్పించిన చీరలు, వడిబాలు కడుతారు. అనంతరం రాత్రి గంగమ్మ తల్లి పుట్టినిల్లుగా భావించే అవిలాల గ్రామం నుంచి పుట్టింటి సారె, కుంకుమ, కొత్త బట్టలను గ్రామ పెద్దలు తీసుకువస్తారు. వీటిని ఆలయం తరపున కైకాల వంశస్థులు అందుకుంటారు. ఈ సారెను ఆలయానికి ఊరేగింపుగా తీసుకొస్తారు. తిరుపతి గ్రామదేవత గంగమ్మ జాతర జరిగే వారం రోజుల పాటు గ్రామస్తులు పొలిమేర దాటరు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు రాత్రులు ఇక్కడ ఉండకుండా బయటకు వెళ్ళిపోవడం ఇక్కడ ఆనవాయితీ. ఈ తాతయ్య గుంట గంగమ్మ జాతరకు దాదాపు తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర ఉంది. గ్రామదేవతగా అవతరించిన గంగమ్మను సాక్షాత్తు ఏడుకొండల వెంకన్న చెల్లెలిగా భావించి ఆరాధిస్తారు. ముందుగా బైరాగి వేషంతో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. తరువాత బండ్ల వేషం, తర్వాత రోజు తోట వేషం, తర్వాత రోజు దొర వేషం, తర్వాత మాతంగి వేషం, తర్వాత సున్నపు కుండల వేషం, గంగమ్మకు చప్పర కార్యక్రమం నిర్వహించి అనంతరం చివరి రోజున విశ్వరూప దర్శనం తరువాత చెంపనరికే కార్యక్రమంతో జాతర ముగుస్తుంది. ఈ జాతర సమయంలో మగవాళ్ళు చీర ధరించి మొక్కులు తీర్చుకుంటారు. ఇలా వారం రోజుల పాటు విచిత్ర వేషధారణతో అమ్మవారిని దర్శించుకోవడం ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తుంది. ఇలా చేయడం వల్ల అమ్మవారు తమ కోరికలు తీరుస్తుందని భక్తుల నమ్మకం. వందల ఏళ్ల నుంచి ఈ ఆచారం కొనసాగుతూ ఉంది. ఎంతో విశిష్ట చరిత్ర కలిగిన ఈ గంగమ్మ జాతరకు ఒక చరిత్ర ఉంది. పూర్వం తిరుపతిని పాలెగాళ్ళు పరిపాలించే రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యంలోని అందమైన యువతలను బలాత్కరించేవాడని, కొత్తగా పెళ్ళైన వధువులంతా మొదటి రాత్రి తనతోనే గడపాలంటూ ఆంక్షలు విధించాడని, ఆ పాలెగాడిని అంతమొందించి స్త్రీ జాతిని రక్షించేందుకు జగన్మాత తిరుపతికి రెండు కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలోని గంగమ్మగా జన్మించిందని భావిస్తారు. యుక్త వయసుకొచ్చిన గంగమ్మపై యథావిధిగా పాలెగాడి కన్నుపడి ఆమెను బలాత్కరించబోయాడని, దీంతో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించిందని, తనను అంతమొందించేందుకు అవతరించిన పరాశక్తే గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడని, వాడిని వెతుక్కుంటూ గంగమ్మ అనేక వేషాలు ధరించి మూడు రోజుల పాటు గాలించిందని, అయినా పాలెగాడు దొరక్కపోయేసరికి నాలుగో రోజు గంగమ్మ దొరవేషం వేసి, దీంతో తన ప్రభువైన దొర వచ్చాడనుకొని పాలెగాడు బయటకు రాగానే వాడి తల నరికి సంహరించిందని, ఈ దుష్ట శిక్షణ తలుచుకుంటూ ఆ తల్లి తమకు చల్లగా కాపాడాలని కోరుకుంటూ ప్రతి ఏటా ప్రజలు ఈ జాతర ఘనంగా నిర్వహిస్తారు. తమిళ సాంప్రదాయం ప్రకారం చిత్రి నెల చివరి మంగళవారం అంటే ఈ మే ఈ ఏడాది మే పద్నాలుగవ రోజున చాటింపు జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయం ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేయించి సాయంత్రం గంగమ్మ జన్మస్థలం అవిలాల గ్రామం నుంచి కై కైకాల కుల పెద్దల నుంచి పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలు, సారెను తీసుకువస్తారు. ఈ పసుపు కుంకుమలను అర్ధరాత్రి పన్నెండు గంటలకు తిరుపతి పొలిమేర్లలో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరి ప్రజలెవ్వరూ పొలిమేర దాటకూడదంటూ చాటింపు వేస్తారు. మర్నాటి నుంచి జాతర ప్రారంభమవుతుంది. అలనాటి పాలెగాన్ని వధించినందుకు గంగమ్మ అనేక వేషాలు వేసినట్టు భక్తులు కూడా రకరకాల వేషాలు ధరిస్తారు. ఈ క్రమంలో మొదటి రోజు బైరాగ వేషం, తర్వాత రోజు కామాన్ని జయించడానికి గుర్తుగా ఆనాడు గంగమ్మ తల్లి ఈ బైరాగి వేషం వేసిందని భక్తుల నమ్మకం. రెండవ రోజు బండవేషం, మానవుడు కష్టనష్టాలను వెరవకుండా బండలా ఉండాలనే సత్యాన్ని ఈ వేషం చాటుతుందని అంటారు. మూడవ రోజు తోటి వేషం, దీన్ని పిల్లలు ఎక్కువగా వేస్తారని. నాలుగవ రోజు దొరవేషం, డప్పులు వాయిద్యాల సందడి మధ్య దొరవేషధారులు ఊరంతా ఊరేగుతూ స్థల పురాణం ప్రకారం శనివారం నాడు అమ్మవారు దొరవేషంలో ఉన్న పాలె పాలెగాడిని సంహరించిందని పురాణ వచనం. నాలుగవ రోజున పాలెగాడిని సంహరించిన గంగమ్మ ఐదో రోజున మాతంగి రూపం ధరించి పాలెగాడి ఇంటికి వెళ్లి దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదారుస్తుందని, జనన మరణాలు సాధారణమే అంటూ అంటూ ఆమెకు ధైర్య వాచకాలు చెబుతుందని, దీనికి గుర్తు చేసుకుంటూ భక్తులు ఆదివారం నాడు మాతంగి వేషాలు వేస్తారు. ఆరవ రోజు సున్నపు కుండలు వేషం వేస్తారు. ఏడవ రోజున జాతరలో భాగంగా సప్పరాల ఉత్సవం జరుగుతుంది. గోపురాన్ని పోలిన సప్పరాలను వెదురు బద్దలతో తయారు చేసి వాటిని శరీరంపై నిల్చోబెట్టుకుంటారు. అలా చేస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని ప్రతీతి. అదే రోజున కైకాల కులస్తులు పేరంటాల వేషం వేస్తారు. ఇక చివరి రోజు అత్యంత ప్రధానమైన ఘట్టం విశ్వరూప దర్శనం ఉంటుంది. జాతర మొదలైన రోజు నుంచి దీనికోసమే భక్తులంతా వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉంటారు. బుధవారం తెల్లారుజామున నాలుగు గంటల సమయంలో ఈ విశ్వరూప దర్శనం కోసం వేలాది మంది భక్తులు మంగళవారం రాత్రి నుంచే వేచి ఉంటారు. పేరంటాల వేషంలో ఉన్న కైకాల కులస్తులు ఆలయానికి చేరుకుని నీలిరంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భీకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. భక్తులంతా అమ్మవారి విశ్వరూపాన్ని దర్శించుకున్నాక చెంప నరకడం అనే ఘట్టం జరిగిన తర్వాత ఆ విగ్రహం నుంచి మట్టిని తీసి భక్తులకు ప్రసాదంగా అందచేస్తారు. ఎనిమిది రోజుల పాటు ఘనంగా జరిగిన జాతర ఈ ఘట్టంతో ముగుస్తుంది. గంగమ్మ తల్లి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి చెల్లెలని ప్రతీతి. అందుకే ప్రతి ఏటా జాతర సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి గంగమ్మకు సార అందుతుంది. జాతర నాలుగో రోజున శ్రీవారి ప్రతినిధులుగా అధికారులు, అర్చకులు కలిసి పసుపు, కుంకుమలు, శేష వస్త్రాలు, గంప, చేట తదితర మంగళ ద్రవ్యాలను మేళతాళాలతో తీసుకుని పుట్టింటి సారగా అందచేస్తారు. పూర్వం తిరుమల వచ్చే భక్తులు ముందుగా గంగమ్మను పూజించిన తర్వాతే స్వామివారి దర్శనానికి వెళ్లేవారని, ఈ విషయం తెలిసిన వారు ఇప్పటికీ అదే తరహాలో గంగమ్మ తల్లిని దర్శించుకున్నాకే కే శ్రీవారి దర్శనం చేసుకుంటారని పురాణ వచనం. కనుక ఎంతో వైభవంగా శ్రీ తిరుపతి గ్రామశక్తి అయిన శ్రీ గంగమ్మ జాతర సందర్భంగా ఆ తల్లిని ఒకసారి స్మరించుకొని, వీలైతే ఆ తల్లి దర్శనం చేసుకొని ఆ తల్లి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.